ఒక పదహైదు నెలల క్రితం జరిగిన ఎన్నికలలో మరి ప్రజలే ఓటేసినారో ఈవీఎం మిషన్లే తీర్పునిచ్చినాయో నాకు తెలియదు కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నంద్యాల వరదరాజరెడ్డి గారికి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు మీరు గెలిచినారయ్యా మీరు ఎమ్మెల్యే అని సంతోషమే మేము ఓడినప్పటికీ ఆయన గెలిచినప్పటికీ ప్రజలే తీర్పిచ్చి ఉంటే స్వాగతిస్తాం ఈవీఎం మిషన్లే తీర్పిచ్చుంటే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ఇప్పుడు అది అప్రస్తుతం ఆ వ్యవహారం పక్కన పెడదాం ఆయన బ్రదుడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కానీ నా ప్రశ్న ఏంది ఇక్కడ అంటే కన అధికారపూర్వకంగా మీరు ఎమ్మెల్యే అని చెప్పి ఎన్నికల కమిషన్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినది నంద్యాల వరదరాజు రెడ్డి గారికి కానీ ప్రొదుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉండేది అధికారులు కూడా ఎమ్మెల్యేగా రిసీవ్ చేసుకుంటూ ఉండేది వారి కుమారుడు కొండారెడ్డి గారిని వారి కుమారుడు కొండారెడ్డి గారిని ఎందుకు ఇంత పెద్ద మాట మాట్లాడుతున్నానంటే సాక్ష్యం లేకుండా ఆధారం లేకుండా ఇంత పెద్ద మాట మాట్లాడడానికి సాహసించాను ఇది పెద్ద మాటే రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించి ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటును అపహాస్యం చేస్తూ నంద్యాల కొండారెడ్డి గారు ఎమ్మెల్యే హోదాలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమాలకు హాజరు కావడం ప్రారంభోత్సవాలు కూడా చేయడం అది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారపూర్వకమైన కార్యక్రమాలలో ఎమ్మెల్యేకి బదులుగా ఎమ్మెల్యే కుమారుడు పాల్గొనడం రిబ్బన్ కటింగులు చేయడం ప్రభుత్వ అధికారులతో పాలనా వ్యవహారాల గురించి చర్చించడం రికార్డ్స్ను పరిశీలించడం ఇది ఎంత సోద్యము నేను ఆ రోజు చెప్పినా నేను ఎన్నికల కంటే ముందే ప్రచారంలో చెప్పినా నేను మా పోరెడ్డి నర్సింహారెడ్డి అన్న ఇంట్లో నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పినప్పుడు చెప్పినా మీ దగ్గర ఉంటాయి కూడా ఆ క్లిప్పింగ్స్ ప్రజలారా మీరు పొరపాటున వరదరాజరెడ్డి గారికి ఓటేస్తే ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ పెద్ద మనిషి మీకు సేవ చేయడంలో విఫలమైతాడు ఆయన మానసిక శారీరక పరిస్థితులు సక్రమంగా ఉండవు పేరుకు మాత్రమే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పేరుకు మాత్రమే ఎమ్మెల్యేగా ఉంటాడు డమ్మి ఎమ్మెల్యే అయిపోతాడు కొండారెడ్డి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తాడు అతను రాజ్యాంగ విలువలకు లోబడి కాకుండా రాజ్యాంగేతర శక్తిగా ఎమ్మెల్యేగా వ్యవహరిస్తాడు పెత్తనం చేస్తాడు అది మీ స్వేచ్ఛకు మీ ఆనందానికి అవుతుందని చెప్పి నేను ఆ రోజు చెప్పినా చెప్తే ఆ రోజు కొండారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చినాడు దాని కౌంటర్ మరుసటి రోజు లేదు లేదు ఎన్నికల తర్వాత నేను ప్రొదులో కూడా ఉండను హైదరాబాదులో నేను ఉండేది నా సంసారం అంతా మా నాయన ఎమ్మెల్యేగా పూర్తి బాధ్యతలు నిర్వహిస్తాడు నేను ఎక్కడా జోక్యం చేసుకోను నేను రాజకీయ వేత్తను కాదు కాంట్రాక్టర్ను వ్యాపారస్తున్ని అని చెప్పినాడు మరి ఈరోజు అడుగుతూ ఉన్నా అధికారులను అయితే ప్రశ్నిస్తూ ఉన్నా ప్రజలను అయితే ఆలోచించమని కోరుతా ఉన్నా ప్రజలను అయితే ఆలోచించమని కోరుతా ఉన్నా అధికారులకైతే మాత్రం హెచ్చరిక చేస్తూ ఉన్నా గట్టిగా చెప్తా ఉన్నా ఇది మంచి పద్ధతి కాదు మీరు చేస్తూ ఉండే తప్పు రాచమల్లి శివప్రసాద్ రెడ్డికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో కాదు భారతదేశ రాజ్యాంగానికి మీరు తిలోదకాలు ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చెప్పిన మాటకు డూడూ బస తల లూపుతున్నారు పెద్ద అధికారుల దగ్గర ఉండి చిన్న అధికారుల వరకు ఇందులో ఏమీ భేదాభిప్రాయం లేదు ఎంఆర్ఓనా ఎండిఓనా పోలీసా కలెక్టరా జాయింట్ కలెక్టరా కమిషనరా డైరెక్టర్ అనేది లేదు ఏ టు జెడ్ నిజాయితీ పరులైన కొంతమందిని మినహాయిస్తే నిజాయితీ పరులైన కొంతమంది అధికారులను మినహాయిస్తే ఈ భారతదేశ రాజ్యాంగానికి విలువనిచ్చి ప్రజల యొక్క పేదరికాన్ని సమస్యలను రాజ్యాంగబద్ధంగా వారికి సంక్రమించి హక్కులను గౌరవించి ఏ అధికారైతే చట్టబద్ధంగా వ్యవహరిస్తున్నాడో వారికి నా హృదయపూర్వక నమస్కారం వారికి నా సెల్యూట్ వారిని మినహాయిస్తే డూడు బసవనలైన అధికారులు అందరికీ హెచ్చరిక చేస్తూ ఉన్నా ఇలాగే మీరు ప్రవర్తిస్తూ ఉంటే తప్పనిసరిగా భవిష్యత్ కాలంలో దీనికి మీరు మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు చేసే ప్రతి తప్పుకు భవిష్యత్ కాలంలో మీరు మూల్యం చెల్లించక తప్పదు ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుక నిన్న జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న రెండు రోజులు కూడా కాలే నిన్న జరిగింది ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ కార్యక్రమం స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరాన్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారపూర్వక కార్యక్రమాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో నంద్యాల కొండారెడ్డి గారు ప్రారంభిస్తారంట ఏమి దీని ప్రోగ్రాం అంటే సూపరింటెండెంట్ గారు పోయి ఎమ్మెల్యే గారిని పిలిచినారు వరదరాయిరెడ్డి గారిని అయ్యా ఈ ప్రోగ్రామ్ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ఇది కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినారు మనకి ఈరోజు ఇచ్చినారు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ఉంది మీరు రావాలా అని చెప్పి నేను అసెంబ్లీకి పోతానా అసెంబ్లీకి పోతానా నేను నా బదులు నా కొడుకు వస్తాడు పో నేను అడుగుతానా పేరెంటమా పెళ్ళే పెళ్ళికో పేరంటానికైతే అయ్యా వరదరాజు రెడ్డి గారు నేను ఊర్లో లేను నాకు వెళ్ళామ పో నాకు ఆరోగ్యం బాగాలేదు నాకు కొడుకొచ్చాడు అంటే సరిపోతుంది ఎమ్మెల్యే యొక్క బాధ్యతలను విధులను నిర్వహించడానికి నా బదులు నా కొడుకొచ్చాడా ఇది ఎక్కడి రాజ్యాంగం ఇది కొండారెడ్డి రాజ్యాంగమా వరదరాజరెడ్డి రాజ్యాంగమా లోకేష్ రాజ్యాంగమా ఇది అంబేద్కర్ రాజ్యాంగం కాదు నేను ఎక్కడ చూపా ఎమ్మెల్యే పోవాల్సిన చోటికి నా బదులు నాకు కొడుకొచ్చాడనం పెళ్ళికో పేరండనికైతే ఇన్నే నేను కూడా ఎన్నిసార్లు ఇన్నే మమ్మల్ని కూడా పెళ్ళిళ్ళకు పేరటాలకు పిలిచే నేను పోయా ఊర్లో లేను అరుణాచలం పోతానా ఈశ్వర దర్శనానికి నా కొడుకు వచ్చాడు పో నా పిల్లం వచ్చాడు పోనీ పేరటాలకో పెళ్ళికో ఎన్ని కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న ఓపెనింగ్ చేస్తారు కొండారెడ్డి గారు మార్కెట్ లేకపోతే తాత్కాలిక కూరగాయల మార్కెట్ లేకపోతే మున్సిపల్ కమిషనరు కమిషనర్తో పాటు మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి మంది మార్బలంతో తాత్కాలిక కూరగాయల మార్కెట్ విజిట్ నేను అడుగుతా ఉన్నా తాత్కాలిక కూరగాయల మార్కెట్ని విజిట్ చేసి పరిశీలించి అందులో బాగోగులను మాట్లాడి చర్చించి పరిష్కరించే అధికారము బాధ్యత నీకు ఎవరిచ్చినారయ్యా కొండారెడ్డి ఈ కొండారెడ్డి వెనకమ్మల అధికారులు పొమ్మని మున్సిపల్ కమిషనర్కి ఎవరు చెప్పినారయ్యా మున్సిపల్ కమిషనర్ గారు కొండారెడ్డి పిలిస్తే మార్కెట్లో అయిపోతావా నువ్వు నీ వెనకముని అందరినీ పిలుచుకొని పోతావా నువ్వు ప్రభుత్వానికి ఉద్యోగస్తునివా లేకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఉద్యోగస్తునివా నువ్వు అన్నా క్యాంటీన్ పోతే మున్సిపల్ కమిషనర్ సమక్షంలో రికార్డుల పరిశీలన కొండారెడ్డి అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్లో ఎంతమంది తిన్నారు ఎంత లెక్క మంచి ఏమి చెడ్డేం రికార్డుల పరిశీలన అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డులు పరిశీలన చేసే అధికారం కొండారెడ్డికి ఎవరికి ఇచ్చినారు ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను ప్రభుత్వానికి సంబంధించిన లెక్కాచారాలను రికార్డును ఒక ప్రైవేటు వ్యక్తి పరిశీలించే అధికారము శోధించే అధికారము మున్సిపల్ కమిషనర్కు ఎవరు చెప్పినారు ఎవరి మున్సిపల్ కమిషనర్ సీఎం రిలీఫ్ ఫండ్లు పేదవారికి సంబంధించినటువంటి పేదరికంలో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్లు ఆసుపత్రిలో చూపించుకుంటే వాళ్ళకి చెక్కులు వచ్చే ఆ ఎమ్మెల్యే గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు మా తలలో ఎన్ని వెంట్రికలు ఉన్నాయో రెండుసార్లు గుండు చూపించి వెంటకలు మూలిచ్చి అన్ని చెక్కులు ఇచ్చిన నేను నా పిల్లం వీళ్ళ చెక్కులు నా కొడుకు ఇలా నా బిడ్డ ఇలా చెక్కులు ఇచ్చిన నా కార్యాలయంలో ఇచ్చినా మున్సిపల్ చైర్మన్ ఇచ్చింది కౌన్సిలర్లు ఇచ్చినారు మండలాధ్యక్షుడు ఇచ్చినాడు ప్రజాప్రతినిధులు ఇచ్చినారు ఎస్ ఇప్పుడు కూడా వరదరాజరెడ్డి గారి కార్యాలయంలో సీఎం చెక్కులు పంచమను రిలీఫ్ అండి ఏ ఊరికి వచ్చింటే ఆ ఊరు సర్పంచ్ను ఎంపీటీసీని జెడ్పీటీసీని పెట్టుకొని వాళ్ళ ద్వారా పంచితే నాకు అభ్యంతరం లేదు కొండారెడ్డి ఎవరు చెక్కులు పంచడానికి ఎమ్మెల్యేగా బదులు ఎమ్మెల్యే కొడుకు చెక్కులు పంచుతాడు ఎమ్మెల్యేగా బదులు ఎమ్మెల్యే కొడుకు ఆసుపత్రికి పోయి రిబ్బన్ కట్ చేస్తాడు ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఆసుపత్రిలో డాక్టర్లతో చిర్చాటు చేస్తాడు ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు తాత్కాలిక కూరగాయల మార్కెట్ను పరిశీలిస్తాడు ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతాడు ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ముప్పై మూడో వార్డులో భూమి పూజకు టెంకాయ కొడతాడు ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఒక వార్డులో ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా చేసే స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన కార్యక్రమానికి ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు హాజరవుతాడు ఇదే అబ్బా అంటే ఎమ్మెల్యేకు బదులు ఎమ్మెల్యేకు బదులు ఎమ్మెల్యే పోవచ్చు అనే రాజ్యాంగాన్ని తీసుకొచ్చినారు తెలుగుదేశం పార్టీ ఇంకా నేను అడుగుతా ఉన్నా ఇన్ని చోట్లకి పోనిచ్చిన తర్వాత ఇంక ఏం ఆ ఒక్కరవ కొదవా చదవ ఏముందబ్బా ఇంకా రోజుంది కొదవ సదవ అది అసెంబ్లీ ఇంక ఎమ్మెల్యే బదులు ఎమ్మెల్యే కొడుకు అసెంబ్లీకి పోతే పోలే ఇప్పుడు ఎట్లా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి పెద్ద పెద్ద ఆయనకు అనారోగ్యము ఎనభై ఐదు సంవత్సరాలు బైపాస్ సర్జరీ ఎమ్మెల్యే కొడుకు కొండారెడ్డిని అసెంబ్లీకి పంపించిపోతుంది అని నేను రిక్వెస్ట్ చేస్తాను తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడును ఇట్లా ముసిలిం ముతగాయ ఎవరైతే ఉండారో మూతి ముడ్డీ నొచ్చ ఎవరైతే ఉండారో వాళ్ళకు బదులు వాళ్ళ కొడుకులు పిల్లలకు బదులు మొగుళ్ళు అన్నలకు బదులు తమ్ముళ్ళు బావలకు బదులు బామర్దులు పిలుచుకో అసెంబ్లీకి కూడా రేపు అదన మేము అది ఫాలో అవుతాం ఇది ఏమి రాజ్యాంగమో ఇది ఏమి చట్టమో నేనైతే ఎక్కడ అజలేబ్బా లాస్ట్కు ప్రొద్దుటూరు నియోజక నియోజకవర్గానికి పోలీస్ అధికారులు వస్తే ఎస్ఐలు సిఐలు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే పుష్పగుచ్చాలు తీసుకొని కొండారెడ్డిని కలుస్తారా పుష్పగుచ్చాలు తీసుకొని కొండారెడ్డిని బుగ్గేలు ఇచ్చి కొండారెడ్డికి అయ్యా సెల్యూట్ కొట్టి నేను త్రీ టౌన్ నేను టూ టౌన్ ఎస్ఐ సిఐ కొండారెడ్డి డిఎస్పీ కొండారెడ్డి ఏమన్నా రెండో డిఎస్పీనా లేకుంటే ఫోర్త్ టౌన్ సిఐయా కొద్దిగన్నా సిగ్గు మానం మర్యాద రోసం లజ్జ ఏమన్నా ఉండాయా ప్రభుత్వ అధికారులారా తప్పు చేసే ప్రభుత్వ అధికారులారా ఎట్లా మీరు ఇట్లా పనులు చేస్తున్నారు మీరు మీరు గౌరవించాల్సినది మీరు సహకరించాల్సినది ఎమ్మెల్యే గారికి ఎస్ ఆయన ఎమ్మెల్యే ఆయన గౌరవించండి ఆయనతో కలిసి ప్రజలకు సేవ చేసేదానికి సహకరించండి నేను కాదు నేను ఒక ఎమ్మెల్యేగా పనిచేసినా నేను ఇవన్నీ కూడా మీకు ఏదో ఊరికి అబద్ధాలు చెప్పినా అనుకుంటే పొరపాటు ప్రభుత్వ అధికారులకే చెప్తానా నేను అన్ని సాక్ష్యాలతో సహా మీకు చూపించదలుచుకున్నా నేను ఇది మార్కెట్ పరిశీలన ఇది మార్కెట్ పరిశీలన ప్రజలారా ఇది నేనేమి అధికారులకు ఇది చూపించే బాగుపడతారనేది చూపిలే నేను దున్నపోత మీద వాన గురిసినట్టే ఈ చెడ్డ అధికారులకు వెళ్ళి నేను చూపించినా కానీ ఏం ఉపయోగం లేదు చెవుటి వాని ముందర శంకు బుదినట్టే ఈ ప్రభుత్వ చెడ్డ అధికారులు ప్రజలకు చూపిస్తానా నేను మీరు ఆలోచించాలా మీకు అవగాహన కలగాల ఇది మార్కెట్ పరిశీలన ఏ మార్కెట్ పరిశీలన చేయడానికి కొండారెడ్డికి ఏం అధికారం ఉంది ఈ పక్కన మున్సిపల్ కమిషనర్ ఎందుకుంటాడు మీ భావన కొండారెడ్డి ఏమన్నా మున్సిపల్ కమిషన్ అడుగుతానా మీ భావన ఏమన్నా ఇది అన్నా క్యాంటీను అన్నా క్యాంటీన్ రికార్డు పరిశీలన ఏంటికి పరిశీలన చేస్తాడు అన్నా క్యాంటీన్కు సంబంధించిన రికార్డు నువ్వు ఎందుకు ఇస్తావు ఎంతమంది భూధినియో ఎంత లెక్క ఖర్చు అయింది మంచి ఏం ఏమని చెప్పి ఇవాళ బాకీ ఉండవా నువ్వేమన్నా ముప్పై మూడో వార్లో భూమి పూజ ఇది వరదరాజరెడ్డి గారు చేయాలా కొండారెడ్డి గారు పోవచ్చు అంతవరకు ఓకే ఎవరైనా పోవచ్చు వార్డులోనే వాళ్ళు ప్రజలు ఎవరైనా పోవచ్చు కానీ నీవు చీఫ్ గెస్ట్ కాదు గౌరవంగా పిలిస్తే పోవచ్చు వాళ్ళు టెంకాయలు కొడతారు చూస్తాము వాళ్ళు టీ ఇస్తారు రెండు బిస్కెట్ పెడతారు తిని రావాలా నీవు చీఫ్ గెస్ట్ కాదు వీడు నువ్వు చీఫ్ గెస్టా మీ నాయన బదులు ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఓపెనింగ్ ఇంకే దీన్ని చెప్పండి అబ్బా రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు రిబ్బన్ కటింగ్ వరదరాజరెడ్డి గారు పాల్గొనాల్సిన చోట కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమానికి కొండారెడ్డి పాల్గొని రిబ్బన్ కటింగ్ పక్కన డాక్టర్లు మరొకరు అందరూ కూడా ఫిర్యాదు చేస్తాం వీళ్ళందరిపైన ఫిర్యాదు చేస్తాను నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తే ఏం ఉపయోగం లేదు దొంగల దొంగలు ఊలు పంచుకున్నట్టు అందరూ ఒకటే వీళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి నేను కంప్లైంట్ చేస్తే చర్య తీసుకుంటారా ఈ డాక్టర్ల మీద ఈ సూపర్టెంట్ రూపానంద్ గారి మీద తీసుకోరు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఫిర్యాదు చేస్తా నేషనల్ హెల్త్ మిషన్ అని ఉంది నేషనల్ హెల్త్ మిషన్ ఉంది జాయింట్ సెక్రటరీ కిరణ్ గోపాల్ అని ఉన్నాడు ఆయనకు ఫిర్యాదు చేస్తా ఉత్తర భారతదేశానికి సంబంధించిన వాడు ఐఏఎస్ అతనికి ఫిర్యాదు చేస్తా వీళ్ళ మీద మున్సిపల్ కమిషనర్ మీద అందరి మీద ఫిర్యాదు చేస్తా ఫిర్యాదు చేయడమే కాకుండా నాకు సంబంధించినటువంటి బ్యాడ్ మెమరీస్ అనే బుక్కులో రాసుకుంటా గుర్తు పెట్టుకుంటా పాతాల లోకంలోనే నిన్ను వదిలిపెట్టను మిమ్మల్ని నేను సీఎం రిలీఫ్ ఫండ్ పంచుతున్నాడు చెక్కులు పంపిణీ కొండారెడ్డి ఎవరు పంచాలా ఎవరు పంచుతున్నారు ఎవరు పంచాలా ఎవరు పంచుతున్నారు ఇది ఇది చూడయ్యా పోలీస్ అధికారులు సెల్యూట్ చేస్తున్నారు కొత్తగా పోస్టింగ్లోకి వచ్చిన పోలీసు అధికారులు ప్రొద్దుటూరుకి వస్తే పోయి కొండారెడ్డిని కలిసి సెల్యూట్ కొట్టి వీళ్ళకి అధికారి కొండారెడ్డి ఎక్కడికి తీసుకుపోతున్నారు డెమోక్రసీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొండారెడ్డికి స్వాగతం పలుకుతున్నారు డాక్టర్లు ఓపెనింగ్కు స్వాగతం ఇచ్చి మీ ఇల్లకి పిలుచుకొని డాక్టర్లు మీరు ఇళ్ళకు పిలుచుకొని అల్లునికి అల్లం పెట్టేట్టు పెట్టండి మాకు అభ్యంతరం లేదు డాక్టర్లతో చిట్చాట్ కొండారెడ్డి ఇది మార్కెట్ పరిశీలన ఇది కుట్టు మిషన్ ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థతో జరిగే కార్యక్రమం ఉచిత కుట్టు శిక్షణ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ అండ్ ఈడబ్ల్యూస్ వారి సహకారంతో చేస్తూ ఉండే కార్యక్రమం స్టేట్ గవర్నమెంట్ కొండారెడ్డి ఇది కూడా అదే ఇది కూడా అదే మరి ఇన్ని చూపించిన నేను అన్ని సాక్ష్యాలు ఇస్తాన అధికారులలో చలనం వస్తుందే రాదు కారణం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో కాబట్టి మా ఇంటికి ఏం బీకుతారులే మాకేమి సస్పెన్షనా లేకుంటే మేమోనా లేకుంటే ఛార్జ్ మేమో చేయడమా ఇంకొకట ఏమీ జరగదు మా ఇంక్రిమెంట్ కూడా కట్ చేయలేరు ఏం చేస్తారనే ఉద్దేశం అందుకే మిమ్మల్ని ఈ మూడు సంవత్సరాలు ఏమి చేయలేం కాబట్టి ఏమి చేయలేం కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు ఎనిమిది మూడు సంవత్సరాలు మీకు వ్యవధి ఉంది కాబట్టి చేయండి మీరు ఎవరెవరు చేస్తారో చేయండి నేను కూడా బ్యాడ్ మెమరీస్ అనే బుక్ పెట్టుకునే రాసుకుంటాను ఈ బ్యాడ్ మెమరీస్ అనే బుక్ ఎందుకు వస్తుందంటే కనుక ప్రజాస్వామ్యానికి మీరు విఘాతం కలిగించిన ప్రతి చర్య కూడా నాకు చెడ్డ జ్ఞాపకమే బాగా మళ్ళా చెప్తాను మరొకసారి అంబేద్కర్ రాజ్యాంగానికి విఘాతం కలిగించి ప్రజాస్వామ్యానికి నష్టం చేసే ప్రతి అధికారి ఏ పని అయితే చేస్తాడో ఏ సంఘటనకైతే పాల్గొంటాడో అట్టి ప్రతి చర్య ప్రతి సంఘటన నాకు చెడ్డ జ్ఞాపకం మా అందరికీ చెడ్డ జ్ఞాపకాలేవి బ్యాడ్ మెమరీస్ అందుకే బ్యాడ్ మెమరీస్ పేరుతోనే ఒక బుక్కు తయారు చేసి రాసుకుంటా మిమ్మల్ని మూడు సంవత్సరాలే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాల తర్వాత చెప్పినా కదా మీ కర్మ షెడ్డదైతే మా పుణ్యం పుచ్చితే ఈశ్వరుని వల్ల అధికారం వచ్చినామా ఈ పుస్తకంలో రాసుకునే చట్ట విరుద్ధంగా ప్రవర్తించిన ప్రతి అధికారి పట్ల చర్యలుంటాయి భవిష్యత్తులో మీరు మూల్యం చెల్లించక తప్పదు ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త నేను పోలీస్ అధికారులకు చెప్తాను రెవెన్యూ అధికారులకు చెప్తాను మున్సిపల్ అధికారులకు చెప్తానా ప్రతి ప్రభుత్వ ఉద్యోగస్తునికి చెప్తా ఉన్నా మా ద్వారా మీరు గౌరవాన్ని స్వీకరించండి మా ద్వారా మర్యాదను స్వీకరించండి అంతే తప్ప ఇటువంటి దూరంలో మీరు స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి మీరు తీసుకురాకూడదు మేము మీకోసం ఒక పుస్తకాన్ని తయారు చేసుకుని రాసుకుంటే పరిస్థితి రాకూడదు మేము ఇదిగో ఇదేదే బుక్ ఇది రాసి పెట్టుకునే నేను తయారు చేసి పెట్టుకునే ఈ రోజు నుంచి ప్రతిరోజు రాసుకుంటాను దీంట్లో బ్యాడ్ మెమరీస్ బుక్ అని చెప్పి తయారు చేసుకున్నా ప్రతిరోజు పెట్టుకుంటా ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇప్పటి వరకు మీరు ఎవరో ఏమేం చేసినారు అన్ని పుస్తకంలో ఉన్నాయి ఇరవై తొమ్మిది సంవత్సరం రాదా క్యాలెండర్లో ఇరవై నాలుగు వచ్చిన తర్వాత ఇరవై ఐదు వచ్చింది ఇరవై ఐదు వచ్చిన తర్వాత ఇరవై ఆరు వస్తుంది ఇరవై తొమ్మిది కూడా వస్తుంది అధికారులారా ఇరవై తొమ్మిది కూడా వస్తుంది కొండారెడ్డి గారు ఇరవై తొమ్మిదిలో కన్నా చెప్పినా కదా మీ కర్మ గాలితే అధికారంలోకి వస్తే తప్పు చేసిన ప్రతి మనిషిని దండన తప్పదు ఊరికైనా పెట్టుకోలే ఈ పుస్తకం మేము కూడా చెడ్డ జ్ఞాపకాలకు సంబంధించిన ఈ పుస్తకాన్ని మా తల కింద పెట్టుకొని నిద్రపోలే ఊరికనే మీకోసమే ఎంత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంత చెడిపోయినారంటే ప్రజలారా మీరు మరి ఓట్లేసి ఆయన గెలిచినాడో ఈవీఎం మిషన్ల ద్వారా గెలిచినా నాకు తెలుదు కానీ మీరైతే మటుకు మేము వేలే బేలు అంటున్నారు మేము వేలే మేము వేలే మేము వేలే మేము వేసింది ఫ్యానికే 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 నువ్వు ఎట్టోడి ఓడిపోయినాో మాకు తెలుదు ఈవీఎం మిషన్లే మోసం చేసిన ఆయన మీరు అంటున్నారు మరి వాళ్ళైతే కాదు మాది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది సూపర్ హిక్స్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది నా విజనరీ చూసి ఓట్ వేసినారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు మరి మీరు బేసింటే గెలిచినారో లేకుంటే ఆయన విజనరీ చూసి ఆయన ఓట్లేసి గెలిచినాడో ఈవీఎం మిషన్లే మోసం చేసినాయో ఆ పరమేశ్వరునికే ఎరుక కానీ నేను ప్రొద్దుటూరు ప్రజలకు చెప్పేదైతే ఇది ప్రొద్దుటూరులో పరిస్థితి ప్రొద్దుటూరులో పరిస్థితి జూదాలు మాయమైనాయా మఠకాలు మాయమైనాయా క్రికెట్లు మాయమైనాయా బియ్యం అక్రమ బియ్యం అమ్ముకోవడం లేదా భూములు కబ్జాలకు ప్రయత్నం చేయలేదా నిన్న సబ్స్టర్ ఆఫీసులో చచ్చిపోకుండా బతికి ఉండే వాడిని చంపినాడని చెప్పి రీసెర్చ్ చేయించుకోలేదా మాయమైనాయా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా సంక్షేమ ఫలాలు ఏమైనా మీకు అందినాయా సంవత్సరాలు రెండు మూడు సార్లు లెక్కలు ఏమైనా పన్నాయా ఏం జరిగింది ఇదిగో వరదాడికి అడికి వాళ్ళ నాయన ఇంట్లో కూర్చుంటాడు కొండారెడ్డి పెత్తనం చేస్తాడు ఇది జరుగుతాయి అని చెప్పినా ఏం చెప్పింటే అదే జరుగుతుంది మేము తీసుకొచ్చిన నీళ్ళే మీరు తాగుతున్నారు మేము కట్టిన పార్కులోనే మీరు దిలాడుతున్నారు మేము వేసిన రోడ్లలోనే మీరు నడుస్తున్నారు మేము తీసిన కాలంలోనే నీళ్లు పోతున్నాయి ఇదిగో ఈ శరీరమేనమ్మ చేసింది ఈ కౌన్సిలర్లు చేసినారు ఇదిగో ఈ బీసీ మండలాధ్యక్షులు చేసినారు ఈడ కూర్చునే వాళ్ళే చేసినది ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేతో కలిపి ఈడ కూర్చున్న ప్రజాప్రతినిధులు చేసిన ప్రయోజనాలనే మీరు అనుభవిస్తున్నారు ప్రజలారా వీళ్ళు సరికొత్తగా తీసుకొచ్చిన ప్రయోజనం కానీ అభివృద్ధి కానీ నామమాత్రం కూడా లేదు సంక్షేమ ఫలాలు నామమాత్రం కూడా మీకు అందలే పైపెచ్చు మళ్ళా వరదరాజరెడ్డి బదులు కొండారెడ్డి ఎమ్మెల్యే ప్రజలను ఆలోచించమని కోరుతూ ఉన్నా ప్రభుత్వ అధికారులకైతే మాత్రం హెచ్చరిక చేస్తూ ఉన్నా జాగ్రత్త